హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
ఈ అద్భుతమైన కర్రీ ఏంటా అని చూస్తున్నారా? PANEER RAGADA అండి. చాలా చాలా టేస్టీ అండ్ హెల్దీ.
పొద్దున్న పొద్దున్నే పల్లీలు చూడండి, ఒక 25 to 30 grams ఉంటాయి. ఒక దోసెడు పల్లీలు వేయించేసి పక్కకు పెడుతున్నాను. దీన్ని పొట్టు తీసి కొంచెం లైట్గా కచ్చపచ్చగా దంచాలి. ఎక్కువసేపు వేడిని పెంక మీద ఉంచితే కూడా మాడతాయి. సో ఇప్పుడే తీసేస్తున్నా. ఇదిగోండి, ఒక ప్యాకెట్ తీసుకున్నాను PANEER, బయట కొన్నది ఇది, నేను ఇంట్లో చేసింది కాదు. 100 గ్రామ్స్ PANEER మంచిగా ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. దీంట్లో ఫస్ట్ ఆయిల్ వేసి మనం డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకుంటాను, తర్వాత తీసేస్తా కావాలంటే. చాలు, ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. తర్వాత అవసరమైతే తీద్దాం, లేకపోతే లేదు. ఇది హైలో పెట్టాను. ఒక 2 టీ స్పూన్స్ నిండుగా బియ్యం పిండి అండ్ కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు అండ్ చిటికెడు పసుపు. దీన్ని ఇట్లా కోటింగ్ లాగా ఇట్లా చేస్తాను. కావాలంటే ఒక చుక్క నీళ్ళు చల్లుకోండి, ఏం కాదు. చక్కగా దీన్ని ఆయిల్ ఫ్రైలో చేయొచ్చు, ఇలాగా షాలో ఫ్రై కూడా చేయొచ్చు. ఇది కర్రీ ప్రిపరేషన్ మాత్రమే, కర్రీ చాలా బాగుంటుంది. అందుకే నేను వెడల్పాటి కడాయి తీసుకున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్ పెడతాను, సిమ్లో ఉంది. కడాయి అడుగు ప్రాంతం మొత్తానికి వేడి దొరికేటట్టు చూడండి. మూత పెట్టేస్తుంది.
PANEER ఫ్రై అయిపోతూనే ఉంది. ఇట్లాగా షాలో ఫ్రై చేసుకోండి, అటు ఇటు మార్చుకుంటా షాలో ఫ్రై చేయండి. ఇట్లా తిప్పండి అటు సైడ్, క్రిస్పీగా షాలో ఫ్రై అయిపోయినట్టే. ఇదంతా జరగడానికి మనకి 3 to 4 minutes time పట్టింది. ఇకపై ఏం జరగాలో చూసేద్దాం.
ఇవి షాలో ఫ్రై అని నేను తీసి పెట్టేసుకుంటున్నాను. PANEER అన్ని 100 గ్రామ్స్ PANEER తీసుకున్నాను అంతేనండి. దీంతో మిరాకిల్స్ చేయొచ్చు మనం. సో ఇప్పుడు ఇంకా కర్రీ చేయడం అనేది 2 మినిట్స్ పని. నేను ఫస్ట్ అల్లం వేసేస్తున్నాను. నో పోపులు గీపులు ఏం లేవు, డైరెక్ట్ అల్లం, డైరెక్ట్ అటాక్. అదే 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్లో ముందు PANEER చేసి ఫ్రై చేసి పెట్టేశాను, అదే ఆయిల్లో పోపు వేసేస్తున్నాను. చిన్న అల్లం ముక్కను అట్లాగా చిన్న ముక్కలు చేసుకోండి. ఒక 8-10 వెల్లుల్లిని ఇట్లా సన్న ముక్కలు చేసుకోండి. ఒక 3-4 పచ్చిమిరపకాయలని ఇట్లా సన్న ముక్కలు చేసుకోండి. అండ్ కొద్దిగా కరివేపాకు. చాలా హెల్దీ రెసిపీ ఇది. సో మనం ఫస్ట్లో వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి చూసారా, అవి పల్లీలు వేసేసాను. ఇదిగోండి, ఒక రెండే రెండు CAPSICum సన్నగా పొడుగ్గా కట్ చేశాను. అండ్ 2-3 టమాటాలు. పల్లీల స్మెల్లే అదిరిపోయింది. ఇది ఒక different recipe but very tasty. ఇదిగోండి కొద్దిగా పసుపు, ఒక
హాఫ్ టీ స్పూను, ఒక 1 టీ స్పూన్ ఉప్పు. మీరు ఎంత తింటారో అంత కారం. నేను 1.5 టీ స్పూన్ కారం వేస్తున్నాను. దాన్ని ఒక్కసారి అలా ఇలా అనేసి మన కలర్ వచ్చేసింది చూసారా. సో కొంచెం ఇట్లా మగ్గనివ్వండి. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి. ఈ లోపు ఏం చేస్తారంటే మీరు ఇది మగ్గుతున్న టైంలో కార్న్ఫ్లోర్ ఉంది కదా, దాన్ని మంచిగా ఇట్లా వేసుకోండి. ఒక 2 టీ స్పూన్స్ చాలు. వాటర్ వేసి కలిపేయండి. స్టార్టింగ్ ఏమో మనం బియ్య పిండి వేసినాం కదా, ఇప్పుడేమో కార్న్ఫ్లోర్ వేస్తున్నాం, వాటర్. అండ్ దీన్ని ఇందులో వేసేస్తున్నాం. మన ఈ PANEER ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం హై పెడుతున్నాం. ఇప్పటిదాకా మనకి సిమ్లోనే ఉంది. ఇది గ్రేవీ లాగా ఉండాలి స్టార్టింగ్. ఉడికే టైంకి ఇలా రావాలి మనకి. పూర్తిగా ఉడికిన తర్వాత ఇలా రావాలి, అంటే కొన్ని వాటర్ పడుతుందని అర్థం. స్టార్టింగ్ ఈ కన్సిస్టెన్సీ ఉండాలి మీకు. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ. ఇంకొంచెం వాటర్, మీకు దగ్గర దగ్గర 400 ml water పడుతుందండి. చలో 5 minutes చక్కగా ఒక 7-8 మినిట్స్ అండి. మంచిగా CAPSICUM అన్నీ ఉడికిపోయినాయి. కొత్తిమీర వేసి దించడం, ఇంకేం వేయకండి ఇందులో. నో మసాలాస్. కట్టేస్తున్నాను. ఈ అద్భుతమైన మిశ్రమాన్ని ఇందులో ఏ మసాలా లేదు చూసారా, ధనియాల పొడి కూడా లేదు, కానీ ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది.